ఇండియా ఎలక్ట్రిక్ వాహనాలకు ప్రపంచంలోనే అతిపెద్ద గమ్యస్థానంగా మారింది. దేశీయ ప్రజలు ప్రస్తుతం సాంప్రదాయ పెట్రోల్, డీజిల్, సిఎన్జి వాహనాలతో పాటు ఈవీలను కూడా ఎక్కువగానే కొనుగోలు చేస్తున్నారు. దీంతో అంతర్జాతీయంగా ఉన్నటువంటి తయారీదారులు వరుసగా ఇక్కడ భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే చాలా కంపెనీలు ఇండియాలో ప్లాంట్లను ఏర్పాటు చేయగా, ఎలక్ట్రిక్ కార్ల తయారీలో దిగ్గజ కంపెనీగా ఉన్నటువంటి ఎలాన్ మస్క్కు చెందినటువంటి Tesla కూడా భారత మార్కెట్పై కన్నేసి ఇక్కడ కార్లను ఉత్పత్తి చేసే లోకల్ ప్రజలు కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంచడంతో పాటు ఇతర దేశాలకు సైతం ఇక్కడి నుంచి ఎగుమతి చేయడానికి ప్రణాళికలు కూడా వేసింది. దీనికి అనుగుణంగా ఇప్పుడు ఇండియాలో తయారీ ఫ్యాక్టరీని ఎక్కడ ఏర్పాటు చేయాలో ఆలోచన చేస్తుంది. ఇంతకుముందు వచ్చిన సమాచారం ప్రకారం Tesla మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో ప్లాంట్లను ఏర్పాటు చేయనుందని తెలిసింది. వీటిలో ఏదో ఒక రాష్ట్రంలో ప్రధాన ఏరియాకు దగ్గరలో అనుకూలంగా ఉండే విశాలమైన ప్రాంతాన్ని ఎంచుకొని అక్కడే ఈ పరిశ్రమను ప్రారంభిస్తుందని సమాచారం వచ్చింది. అయితే వీటన్నింటినీ పక్కన పెడితే తాజాగా వచ్చిన నివేదిక ప్రకారం మరో రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి Tesla ఆలోచన చేస్తుందని తెలిసింది. నివేదికలను చూసినట్లయితే Tesla ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్తో చర్చలు జరుపుతున్నారు. నెల్లూరు జిల్లాలో, తిరుపతి జిల్లాలోని శ్రీ సిటీలో, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కియా మోటార్స్కు దగ్గరగా ముందస్తుగా సేకరించిన అనువైన స్థలాలను రాష్ట్ర అధికారులు Tesla ప్రతినిధులకు చూపించారని తెలుస్తుంది. Tesla భూమి సేకరణ విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చూస్తుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇండియాలో Tesla ఎలక్ట్రిక్ వాహనాల తయారీపై వ్యతిరేకత వ్యక్తం చేశారు. మస్క్ దీనిని ఏమాత్రం పట్టించుకోకుండా knock down C K D assembly unit కోసం భారత్లో స్థలాన్ని ఎంపిక చేసిన పనిలో ఉంది. మరి Tesla అధికారులు మొదట మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో స్థలాన్ని దాదాపు ఎంపిక చేశారు. అయితే భూసేకరణ, పునరావాసానికి సంబంధించిన ఇబ్బందుల దృష్ట్యా ముందుగా సేకరించిన భూమి కోసం అన్వేషణ చేస్తుంది. అయితే ఏపీ ప్రభుత్వం వారిని ఆకట్టుకోవడానికి ముమ్మరంగా ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ముందస్తుగా సేకరించిన భూమి కొంతవరకు అనుకూలంగా ఉండడం కారణంగా ఇక్కడ ప్లాంట్ ఏర్పాటు చేయాలనే ఆసక్తితో అధికారులు చర్చలు జరుపుతున్నారు. పైగా దక్షిణ కొరియాకు చెందిన కియా కంపెనీ సైతం ఇక్కడ దగ్గరగా అనంతపురం జిల్లాలో ప్లాంట్ను ఏర్పాటు చేసి తన కార్లను దేశవ్యాప్తంగా విక్రయిస్తూనే అంతర్జాతీయంగా ఇతర దేశాలకు సైతం ఇక్కడి నుంచే ఎగుమతులు చేస్తుంది. ఈ నేపథ్యంలో Tesla కూడా ఇదే విధానాన్ని అవలంబించడానికి ఇక్కడ స్థలాన్ని అన్వేషణ చేస్తున్నట్టు తెలుస్తుంది. ముందుగా సేకరించిన భూమిలో ప్లాంట్ ఏర్పాటు చేయడం చాలా సులభం. పునరావాసానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు. కంపెనీ నేరుగా ప్లాంట్ ఏర్పాటుకు సంబంధించి భూమి పూజ చేసుకోవచ్చు. ఏపీ నుంచి ఎగుమతులు దిగుమతుల కోసం పోర్టు కనెక్టివిటీతో సహా మౌలిక సదుపాయాలు ఉండటం కలిసి వచ్చే అంశం.
నివేదికల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక అభివృద్ధి బోర్డు ఈబీడీ స్థలానికి సంబంధించిన వివరాలతో Tesla ను అధికారులకు ఒక ప్రతిపాదన చేసింది. అంతకుముందు అమెరికా పర్యటన సందర్భంగా మంత్రి నారా లోకేష్ తమ రాష్ట్రంలో ప్లాంట్ ఏర్పాటు చేయాలని Tesla chief financial officer Vaibhav తనేజాను కూడా కలిసి ప్లాంట్ ఏర్పాటుపై ఆహ్వానించారు. తాజాగా మోడీ మస్క్ సమావేశం తర్వాత ప్లాంట్ ఏర్పాటుపై ముందడుగు పడినట్టు అయింది. మొత్తానికి Tesla కూడా మన ఇండియాకి రాబోతుంది. ఎంతమందికి Tesla కార్ అంటే ఇష్టం? ఎంతమందికి డ్రీమ్ కార్? కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యూచర్లో Tesla కార్ కొనాలనుకునే వారు కూడా కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో మోటార్ వెహికల్స్ గురించి అప్డేట్స్ పొందాలి అంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.